నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కార్పొరేట్లకి వరాలు, పేద ప్రజలకు పైన భారాలు అన్న చందంగా అన్ని వ్యవస్థల్ని కార్పొరేట్లకి ఫలహారంలాగా పెడుతున్నటువంటి దుర్మార్గం నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం తన అనుయాయులైనటువంటి గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ లాంటి ఒక 10 మంది గుత్త కోటీశ్వరులకి ఫలహారంగా పెడతా ఉన్నారు. పారిశ్రామిక రంగం మొత్తం ధ్వంసమైపోయి పరిశ్రమలన్నీ మూతపడి ఇవాళ పారిశ్రామిక రంగం అంతా కోరలు చాచి అంబానీ, అదానీలు ఆక్రమించుకుంటా ఉన్నారు. అలాగే భారతదేశ ఆర్థిక పరిస్థితి కోటాను కోట్ల అప్పు తీసుకొచ్చి గతంలో ఎన్నడూ లేనంత అప్పు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశాన్ని అప్పుల పాలు చేసినటువంటి దుర్మార్గం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అడవుల్ని కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం ఆ అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల్ని బలిగొంటూ ఇప్పటికీ కగార్ ఆపరేషన్ పేరుతోటి కొంతమందిని, ఇతర అనేక రకాలైనటువంటి పేర్లు పెట్టి మరికొంతమందిని, దేశంలో ఉన్నటువంటి అడవులన్నింటినీ కూడా కార్పొరేట్లకే అప్పచెప్పేటటువంటి దుర్మార్గం నరేంద్ర మోడీ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. అలాగే అడవులు మొత్తం అదానీకి, అంబానీకి, ఇంకా కొంతమంది గుత్త కోటీశ్వరులకి అప్పచెప్తూ అటవీ సంపదలో మొత్తంలో ఈ యొక్క కార్పొరేట్లకి ఫలహారంగా పెడుతున్నటువంటి దుస్థితి వాళ్ళు కొనసాగుతూ ఉంటే అటవీ బిడ్డలు ప్రాణాలు వదిలి లేదా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటటువంటి దుస్థితి వల్ల కొనసాగుతూ ఉంది. నరేంద్ర మోడీ పాలన ఇలాగే కనుక కొనసాగితే తీవ్రమైనటువంటి ఆర్థిక దోపిడీ, పారిశ్రామిక దోపిడీ, అన్ని రకాల దోపిడీలు యథేచ్ఛగా కొనసాగుతూ భారతదేశం కార్పొరేట్లకి ఫలారంగా మారేటటువంటి ప్రమాదం ఉందనేది ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.